ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడు దేవుని అత్యధికమైన కృపకు మీరు పాత్రులై సమస్త విధములైన కృపలను అనుభవించేందుకై ప్రభువే తన ఆత్మ ద్వారా మిమ్మల్ని సిద్ధపరచి నిండార ఆశీర్వదించునుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వచనము నుండి దైవ వాగ్దానమును మనము తెలుసుకుందాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 3వ వచనంలో, కుడివైపునకును ఎడంవైపునకు నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్య జనముల దేశమును స్వాధీనపరచుకునను, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. పాడైన స్థలములను పట్టణములను నివాస స్థలములుగా చేయును. ప్రియులారా, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. వారి యొక్క మాటను జ్ఞాపకం చేసుకుంటే పాడైన జీవితములను అనేక మందికి ఆశీర్వాదకరముగా చేయుదురు అని మనం గ్రహించవలసి ఉన్నాం. ప్రియులారా, ఏమిటి పాడైంది అంటే మన జీవితమే పాపము చేత పాడు చేయబడింది. ప్రియులారా, ఈ దేహము దేవుని చేత మీకు అనుగ్రహించబడి, వాక్యం చెబుతుంది, దేవుని చేత మీకు అనుగ్రహించబడింది అని వాక్యం చూస్తా ఉన్నాం. అయితే దేవుని చేత మనకు అనుగ్రహించబడి ఈ దేహాన్ని మనం పాడు చేసేవారిగా ఉన్నాం. అనగా అనేక చెయ్యకూడని పనులతో, మాట్లాడకూడని మాటలతో, చూడకూడని చూపులతో పాపమును మూటగట్టుకొని దేహమును ప్రాణమును కూడా నరకములో పడద్రోయగలిగేందుకు గాను మనం సిద్ధపరచుకుంటూ ఉన్నాం. లూకా సువార్త 12వ అధ్యాయంలో యేసు ప్రభు వారు చెప్పిన ఈ మాటను జ్ఞాపకం చేసుకుంటే, నా ప్రియులారా, 5వ వచనంలో, ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియచేయుదును, చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను. ఆయనకే మీరు భయపడుడని మీతో చెప్పుచు ఉన్నాను.
కనుక ఎవరికి భయపడాలి మనము? మనం చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి. ఏమిటి ఆ నరకములో ఏముంటుంది? 8వ అధ్యాయం మత్తయి సువార్త 12వ వచనములో ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన ఈ మాటను చూచినట్లయితే 12వ వచనములో రాజ్య సంబంధులు వెలుపలి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాను. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. కనుక నా ప్రియులారా, నరకములో పడద్రోయ శక్తి గలవాడు ఎవరంటే దేవుడు మాత్రమే. ఎందుకు నరకంలో పడద్రోస్తాడు? మన లూకా సువార్త 16వ అధ్యాయంలో ఒక ధనవంతుని గురించి చూస్తాం మనం. లూకా సువార్త 16వ అధ్యాయంలో ఒక ధనవంతుడున్నాడు అని మనం చూస్తాం. అతడు ఊదా రంగు బట్టలను సన్నపునార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు. అలాగే అబ్రహాము అనే ఆ దైవజనుడు ఏమన్నారో చూడండి, 25వ వచనం, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి, ఇప్పుడైతే యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటి పోజాలకుండినట్లును, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండినట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పాను. సరే, కనుక ఈ లోకములో ఉండగా నీవు ఊదా రంగు వస్త్రాలు వేసుకున్నాడు, అంటే రాజ వస్త్రాలు వేసుకున్నాడు, సన్నపునార వస్త్రాలు వేసుకున్నాడు, ప్రతి దినము బహుగా సుఖపడుతూ ఉండేటువంటి వాడు. కానీ 24వ వచనం అంటున్నాడు, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నాను అంటున్నాడు. కనుక ఇక్కడ ఏ దేహముంది? ఆత్మ శరీరం ఉంది. ఈ శరీరము ప్రాణము కూడా వేదన పడుతోంది. ఇక్కడ భూమి మీద ఉన్న ఆకారమే అక్కడ కూడా ఉంది. అందుకే తాను అబ్రహామును పాతాళంలో ఉండి గుర్తుపట్టాడు, ఆ లాజరును కూడా గుర్తుపట్టాడు. కేవలము నిరాకారంగా ఉండదు, ఆకారం ఉంది అక్కడ. కనుకనే ధనవంతుడైనటువంటి ఇతడు అగ్ని గంధకాలతో మండే గుండంలో పడిపోయాడు. ఇక్కడ ఎంత ధనం ఉంటే ఏమైంది?
ఎంత పేరున్నా, ఎంతమంది బలగమున్నా తనను ఆ అగ్నిగుండాన్ని నుంచి ఎవ్వరూ కాపాడలేరు కదా. ధనము గాని, ఘనము గాని, లేక బలము గాని, బలగము గాని ఎవరూ తనను కాపాడలేరు. చనిపోయి తాను అగ్నిగుండంలో పడ్డాడు. అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు అని చెప్పబడుతోంది. కనుక మరొక శరీరం ఉంది, అది ఈ మట్టి శరీరం కాదు కానీ ఆత్మ సంబంధమైన శరీరం ఉంది. ఆ శరీరము బాధపడుతుండగా ప్రాణము ఏడుస్తోంది, అరుస్తోంది, పండ్లు కొరుకుతోంది, ఏడుస్తోంది, పండ్లు కొరుకుతోంది. ప్రియులారా, ఆ బాధ సహించలేక అరుస్తూ కేకలేస్తూ ఉన్నారు. ఇది అగ్నిగుండం యొక్క వ్యధ, బాధ. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఈ శరీరాన్ని నువ్వు పాడు చేసుకుంటే దేవుడు పాడు చేస్తాడు. వాక్యం చెప్తుంది, నీ దేహము దేవుని ఆత్మకు ఆలయము అని. 3వ అధ్యాయం 16వ వచనం మొదటి కొరింథీ పత్రికలో 3వ అధ్యాయం 16వ వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయను. దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరు ఆ ఆలయమై ఉన్నారు, మీరు ఆ ఆలయమై ఉన్నారు అని యేసు ప్రభువారు చెప్పారు. కాబట్టి మన దేహము దేవునికి ఆలయం. 20వ అధ్యాయం 27వ వచనము సామెత గ్రంథంలో, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ పరిశోధించును అని. కానీ నీలో అంతరాత్మను కలిగి ఉన్నావు. ఈ దేహమందున్న ఆ అంతరాత్మ నీకు బుద్ధి చెప్తోంది, కానీ నీవు అంతరాత్మ స్వరాన్ని వింటం లేదు, ఆ మనస్సాక్షి స్వరాన్ని వింటం లేదు. నీ శరీరం యొక్క మనస్సు యొక్క కోరికలను నెరవేర్చుకొనుచు స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమే ఉంటిమి అని ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం వ్రాయబడుతూ వచ్చింది. కనుక ఇటువంటి భయంకరమైన నరకాగ్నికి మాత్రమే పాత్రమయ్యే ఈ ప్రాణాన్ని, ఈ దేహాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నీకుంది. ప్రియులారా, మన్నైనది వెనుకటి వల్లనే మంటికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోవును అని ప్రసంగి 12:7 చూస్తా ఉన్నాం. ఈ శరీరం మంటికి వెళ్ళిపోతుంది, దేవుడు మనలో ఉంచిన ఆత్మ దీపము దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది, ఆత్మ పరమాత్మలో లీనమవుతుందని చెప్తాం కదూ. మరి మిగిలింది ఏమిటి? ఈ శరీరాన్ని ఉపయోగించుకుని పాపము చేయించిన నీ మనస్సు లేక నీ ప్రాణం, ఇది అగ్నిగంధకాలతో మండే గుండంలో పడిపోవాల్సి వస్తుంది. అంతేకాదు, మనుషులు ఒక్కసారే మృతి పొందవలని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగునని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. ఇప్పుడు శరీరాన్ని ఉపయోగించుకొని నీవు అనగా నీ మనస్సు యొక్క కోరికలను, శరీరం యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ దేవుని కోపానికి గురవుతున్న నీవు పాడైపోయిన ఈ శరీరం నరకాగ్ని పాలవుతుంది అనే సంగతి గుర్తించవలసి ఉన్నాం. ప్రియుడా చెల్లి, నా తమ్ముడా, 2వ కొరింథీ 5వ అధ్యాయం 17వ వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కనుక పాత జీవితం అంతయు కూడా బాగు చేయబడి క్రొత్త జీవితాన్ని యేసుక్రీస్తు వారు నీకు అనుగ్రహిస్తారు. ఒకప్పుడు జీవితం కాదిది, ఇది యేసుక్రీస్తు వారు నూతన పరిచిన జీవితం. తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ అధ్యాయము 5వ వచనం, తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో దైవవాక్యం ఇలా చెప్తోంది. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగ చేయటం ద్వారాను మనల్ని రక్షించెను. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలో నూతన స్వభావాన్ని కలిగిస్తాడు. పాడైపోయిన నీ జీవితం అంతా కూడా ఇప్పుడు అద్భుతంగా నూతన స్వభావంతో ఆశీర్వదించబడిన జీవితాన్ని కలిగి ఉంటావు. ప్రియ చెల్లి, తమ్ముడా, దేవుడు అంటున్నారు, పాడైన పట్టణములను మీరు కట్టెదరు. పాడైన పట్టణం ఇల్లు మాత్రమే కాదు, పట్టణములను మీరు కట్టెదరు అంటారు. కనుక ఈ రోజున నీ దేహాన్ని నరకాగ్నికి అప్పగించకుండా రక్షించుకోవాలి అనుకుంటే నీ పాత పాపపు జీవితం అంతటిని కూడా క్షమించి నిన్ను శుద్ధీకరించి నిన్ను కొత్త సృష్టిగా చేసి తనకు ఆలయముగా, తన పరిశుద్ధాత్మక ఆలయంగా చేసుకొని అనేక మందికి నీవు ఆశీర్వాదకరంగా, అనేక మందిని వెలిగించే దీపముగా, అనేక మందిని సరిచేసి చక్కజేసే వ్యక్తిగా నీవు ఉండగలవు. కనుక ఈ పట్టణములు లేక స్థలములు అనేవి ఇప్పుడు నీ దేహాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సి ఉన్నావు. ఉదయకాల సమయంలో నిజంగా నీవు జ్ఞానవంతుడవైతే, జ్ఞానవంతురాలవైతే ఈ చక్కని ఈ శరీరాన్ని, నీ చక్కని మనస్సును లేక ప్రాణమును నరకాగ్ని పాలు కాకుండా కాపాడుకునే బాధ్యత నీకుంది. రాబోయే దినాల కొరకు వేలు, లక్షలు, కోట్ల రూపాయల్ని నువ్వు నిల్వ చేసుకుంటూ ఉంటావు కదా. రాబోయే కాలం కొరకు నువ్వు సుఖంగా జీవించాలని ఎంతో ఎంతో చేస్తూ ఉంటావు కదా. లేదా గొప్ప పదవినో లేక గొప్ప ఉద్యోగమునో పొందాలని, గొప్ప జీవితం కలిగి ఉండాలని కష్టపడి చదవటమో లేక ప్రయాసపడుతున్నావు కదా. మరి నీ జీవితం యొక్క భవిష్యత్తు ఇలా ఉండాలని కోరుకుంటున్నావే, మరి నీ ఈ మరణం తర్వాత కూడా నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉండాలని కోరుకోవా? ఈ లోకంలో ఉండగానే అద్భుతమైన, ప్రశాంతమైన, ఆశీర్వాదకరమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలని కోరుకోవా? దేవాతి దేవుని యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకున్నట్లయితే ప్రియుడా నా చెల్లి, దుర్వ్యాపారములు నుండి, చెడ్డ వ్యసనముల నుండి పాడైపోతున్న నీ శరీరాన్ని నీవు కాపాడుకోగలుగుతావు. క్రొత్త జీవితం నీకు ఇవ్వబడుతుంది. శ్రేష్టమైనటువంటి ఆనందమయమైనటువంటి జీవితం నీకు ఇవ్వబడుతుంది. నువ్వు కొత్త సృష్టిగా చేయబడతావని దైవ వాక్యం చెప్తోంది. ఈ ఉదయకాల సమయంలో పాడైపోయిన నీ పట్టణాలని లేక నీ శరీరాన్ని బాగు చేసుకోవాలంటే చేసేవాడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన్ని అంగీకరించినట్లయితే నీ జీవితాన్ని అద్భుతంగా ఆయన మార్చేవానిగా ఉంటాడు. ఒక నూతనంగా వివాహం చేసుకున్న ఒక దంపతులు ఒక ద్వీపానికి వెళ్ళారట. అక్కడ వాళ్ళు భోజనం చేద్దామనుకునే ఒక చోటుకు వెళ్ళారు. అక్కడ పెద్ద హోటల్ ఉంది, కానీ చాలా రంగులు లేక, అందమే లేకుండా చూడటానికి ఇష్టం లేనిదిగా ఉంది. లోపలికి వెళితే కూడా ఏ ఆహ్వానం లేదు, బెంచెస్ బాగలేవు, వడ్డించేవారు వారు కూడా ఏమి మంచిగా లేరు, పెట్టిన తినుబండారం లేక పదార్థాలు కూడా రుచిగాను లేవు, ఏం బాగలేదు. ఇంత పెద్ద హోటల్ ఇంత అసహ్యంగా ఉందేంటి అనుకుని వెనుదిరిగారట. మరలా అదే జంట మరొక సంవత్సరం అక్కడికి వెళ్ళినప్పుడు దేదీప్యమానంగా ఆ హోటల్ వెలుగుతోందిట విద్యుత్ దీపాలతో. మరి ఆహ్వానించే మహారాజు వస్త్రాల్లో లోపలికి వెళ్ళేసరికి చక్కని అందమైన టేబుల్స్, మరి ఆ వడ్డించేవారు కూడా ఎంతో చక్కని వస్త్రాలు కలిగి రుచికరమైన పదార్థాలతో ఉందిట. కారణం ఏమిటి అని ఆ కౌంటర్లో ఉన్న వాడిని అడిగితే, అయ్యా మేనేజ్మెంట్ మారింది అన్నారట. కనుక పాత మేనేజ్మెంట్ అంటే మన పాత జీవితము సాతానిక చేతుల్లో ఉంది కనుక అసహ్యంగా జీవిస్తా ఉన్నాం, మనకే తృప్తి లేదు, మనకే బాధ కలిగి జీవిస్తా ఉన్నాం. కానీ యేసుక్రీస్తు వారిని ప్రభువుగా చేసుకుంటే అందమైన జీవితము, ఆనందమయమైన జీవితము, ఆశీర్వాదకరమైన జీవితాన్ని నువ్వు అనుభవించగలవు. ఉదయకాలమే ప్రభు నిన్ను ప్రేమించి పిలుస్తున్నాడు. దయచేసి ఆయన యొద్దకు రా, నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు, ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించగలుగుతావు. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాలంలో నీ వాక్యమును నీరు కట్టి ఫలింపచేయము. పాడైపోతున్న వీరి జీవితాలను బాగు చేసుకునే జ్ఞానాన్ని దయచేసి పెట్టుము. బాగు చేయగలవాడు ఒక్క ప్రభువేనన్న సంగతిని వారు గుర్తించుటలో నీ యందు విశ్వాసం ఉంచి వీరు శ్రేష్టమైన జీవితాలు కలిగి ఉండుటలో సహాయం చేయండి. వారే కాక అనేక మందికి కూడా వీరు ఆశీర్వాదకరంగా ఉండే భాగ్యాన్ని దయచేయండి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.